అందరికీ ప్రైజ్ the lord. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని మహాకృపను బట్టి ఒక ముఖ్యమైన సమాచారాన్ని మీ అందరితో పంచుకోవాలని ఆశ కలిగి ఈ వీడియో చేస్తూ ఉన్నాను. జ్ఞాపకం చేసుకోండి ఒక్కసారి, బైబిల్లో చెప్పబడిన ప్రతి మాట కూడా నెరవేరుతూ వెళ్ళిపోతూ ఉంది. భూమి ఆకాశాలు గతించినా కానీ ఆయన మాటలు ఎన్నటికీ గతించవు అని చెప్పిన ప్రకారం ఎన్నో విషయాలు మనం చూస్తూ ఉన్నాం. ఇవన్నీ క్రీస్తు రాకడకు సూచనలు అని తెలుస్తానే ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక్క వచనాన్ని నేను చదువుతాను. యిర్మీయా గ్రంథము 9వ అధ్యాయము 21వ వచనంలో, వీధులలో పసిపిల్లలు లేకుండాను రాజమార్గములలో యవనులు లేకుండాను వారిని నాశనము చేయుటకై మరణము మన కిటికీలను ఎక్కుచున్నది, మన నగరులలో ప్రవేశించుచున్నది. యెహోవా వాక్కు ఇదే. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యాన్ని ఒక్కసారి మీరు అర్థం చేసుకున్నారా? వీధులలో పసిపిల్లలు లేకుండా, రాజమార్గాల్లో యవనులు లేకుండా వారి నాశనం చేయుటకై మరణము కిటికీలెక్కి చూస్తూ ఉంది. నిజముగానే ఇప్పుడు మనం చూస్తున్న పరిస్థితులు ఇవే జరుగుతూ ఉన్నాయి. యవన బిడ్డలు ఎక్కువగా చనిపోతూ ఉన్నారు యాక్సిడెంట్లై. చాలామంది బిడ్డలు ఇలానే ఉన్నారు, చిన్న బిడ్డలు చనిపోతూ ఉన్నారు. వీటన్నిటిని బట్టి ప్రియ క్రైస్తవ కుటుంబాల్లో ఒక్కసారైనా ఆలోచన కలుగుతుందా? దేవుని వాక్యం ఏది కూడా నిరర్ధకం కాలేదు, నెరవేరుతూ వెళ్ళిపోతుంది. కాబట్టి ఇప్పుడు మిగిలిన వారైనా సరే ప్రియ క్రైస్తవ స్త్రీలారా, గృహాల్లో ఉంటున్న ప్రతి ఒక్క స్త్రీ కూడా తమ బిడ్డల గురించి ప్రార్థించాలి. చిన్న బిడ్డలు ఉన్న ప్రతి తల్లి కూడా ఎంతోమంది చిన్న బిడ్డలను కోల్పోయి ఈనాడు చాలా రోదనగా ఉన్నారు. మనం సోషల్ మీడియాలో చూస్తూ ఉంటే రోజులు ఎంత భయంకరంగా ఉన్నాయో మీకు అందరికీ అర్థమవుతూ ఉంది. మొన్నగాక మొన్న చిన్న నలుగురు బిడ్డలు కారులో లాక్ అయిపోయి చనిపోయారు. చిన్న బిడ్డలు, తల్లిదండ్రులు ఎంతో అల్లాడుతూ ఉన్నారు. కాబట్టి ప్రియమైన క్రైస్తవ స్త్రీలారా, ఎవరైనా సరే ఒక్కసారి ఆలోచన కలిగి ఉండండి. రోజులు చాలా భయంకరంగా ఉన్నాయి కాబట్టి మీ బిడ్డల కోసం ప్రార్థించవలసిన బాధ్యత మీ మీదే ఉంది. దయచేసి నిర్లక్ష్యం చేయొద్దు. బిడ్డలు బ్రతికి ఉన్నప్పుడే వారిని మార్చుకోవటానికి, వారి గురించి ప్రార్థించడానికి అవకాశం ఉంది. కాబట్టి చిన్న బిడ్డల నిమిత్తమై ప్రార్థించాలి తల్లులుగా, యవన బిడ్డల నిమిత్తమై ప్రార్థించాలి. ఇక్కడ యిర్మీయా గ్రంథంలోనే ఆ మాట కంటే 9వ అధ్యాయం 20వ వచనంలో చెప్పినట్లుగా మీ బిడ్డలకి అంగలార్పు విద్య నేర్పండి అంటున్నాడు. రోదనం చేయండి, బిడ్డల గురించి ఏడవండి, బిడ్డలు ఎలా ఉంటారు, వాళ్ళ భవిష్యత్తు ఏంటిదని బిడ్డల గురించి ముందుగానే ప్రార్థించే తల్లులుగా ప్రతి ఒక్క స్త్రీ ఉండాలని ప్రభు పేరిట కోరుకుంటూ చెప్తూ ఉన్నాను. ఎందుకంటే రోజులను బట్టి మనం చూస్తూ ఉంటే యవన బిడ్డలు చాలామంది యాక్సిడెంట్ అయ్యి ఈ మధ్య కాలంలో ఎక్కువ మంది చనిపోవటం జరిగింది. కాబట్టి ప్రయాణాలు చేసేటప్పుడు మీ బిడ్డలకి ఒక హెచ్చరిక, మీ బిడ్డలకు ఒక భయం, నీ గురించి కుటుంబంలో ఎంతోమంది ఎదురు చూస్తూ ఉంటారు, చిన్నగా వెళ్ళండి, రోడ్ల పైన జాగ్రత్తగా వెళ్ళండి అని బిడ్డలకి మంచి విషయాలు చెప్పే తల్లులుగా ఉండండి. చాలామంది కార్ల ద్వారా బైకులను గుద్దేసి చనిపోయిన పరిస్థితులు చాలా చూస్తూ ఉన్నాం. దయచేసి కార్లు నడిపేవారు కూడా ఎదురుగా వచ్చేవారిని, చిన్న వాహనాల వారిని చూసుకుంటూ ఆ కారులో వస్తున్న వ్యక్తులు కూడా దయచేసి జాగ్రత్తగా నడపండి. ఎందుకంటే మీ స్పీడు ఒక ప్రాణాన్ని బలి తీసుకుంటూ ఒక ప్రాణాన్ని బలి తీస్తుంది కాబట్టి ఆ ప్రాణం నిమిత్తం ఎంతమంది ఏడుస్తున్నారో. మా గ్రామంలో కూడా నిన్న ఒక యవన బిడ్డ చనిపోవడం జరిగింది. చాలా హృదయానికి బాధాకరంగా ఉంది. ఆ కుటుంబానికి అతడు ఒక్కడే బిడ్డ కాబట్టి ఇలాంటి తల్లిదండ్రులు ఎంతమంది అయితే బిడ్డల కోసం రోదిస్తూ ఉన్నారో, ఎవరైనా కానివ్వండి, ఏ కులమైనా ఏ మతమైనా ఒక్కసారి ప్రాణం పోతే మరలా తిరిగి రాదు. కాబట్టి దయచేసి దేవుని మహాకృపను బట్టి మీ అందరికీ తెలియజేయటం జరుగుతుంది. యవన బిడ్డల నిమిత్తం, పసిపిల్లల నిమిత్తం ప్రార్థించండి. వారు ఎటు వెళ్ళినా, ఏం చేసినా, ఎక్కడున్నా ఒక తల్లిగా మీ మీ బిడ్డల గురించి ప్రార్థించవలసిన బాధ్యత నీ మీద ఎక్కువ ఉంది. కాబట్టి దయచేసి ఈ విషయాన్ని మీరందరూ గమనిస్తారని నమ్ముచు దేవుని మహాకృపను బట్టి నా మాటలు ముగిస్తున్నాను. దయచేసి జాగ్రత్తగా ఉండండి, బిడ్డలకు మంచి విషయాలు తెలియజేయండి, జాగ్రత్తగా బైకులు నడపండి, జాగ్రత్తగా కార్లు నడపండి. మీ వల్ల ఎవరికి హాని జరగకుండా చూస్తారని నమ్ముచు ప్రభువు పేరిట మీ సహోదరి. మీ అందరికీ ప్రైజ్ the lord.